నమస్తే, నేను రఫీ. ఓ విశ్లేషణతో మీ ముందుకు వచ్చాను. హాట్ అంశం ఏదంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. మాగంటి గోపీనాథ్ మరణించడంతో ఆ స్థానం ఖాళీ అయిన సంగతి తెలిసిందే. అయితే ఆ స్థానం ఖాళీ అయినట్లు కూడా అసెంబ్లీ కార్యదర్శి గెజిట్ నోటిఫికేషన్ నోటిఫై చేశారు. అయితే ఆ గెజిట్ను కేంద్ర ఎన్నికల సంఘానికి పంపించినట్లుగా కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం చెబుతోంది. అయితే ఉప ఎన్నిక ఎప్పుడు నిర్వహించాలి అనేది మొత్తం కూడా కేంద్ర ఎన్నికల సంఘం చేతుల్లో ఉంటుంది. కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనల మేరకు ఎక్కడైనా ఉప ఎన్నిక నిర్వహించాలంటే 6 నెలల సమయం ఉంటుంది. ఈ లెక్కన ఈ ఏడాది డిసెంబర్ వరకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పూర్తి చేయాల్సి ఉంటుంది. అయితే బీహార్ శాసనసభ ఎన్నికల సమయంలోనే జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నిక నిర్వహించే అవకాశం ఉంది అనే వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ఇప్పటికే పలు పార్టీలు, పలు నేతలు గురిపెట్టారు. అయితే తమకు సిట్టింగ్ స్థానంగా ఉన్న జూబ్లీహిల్స్ నుంచి బీఆర్ఎస్ ఎవరిని బరిలోకి దించుతుంది అనే ఉత్కంఠ కొనసాగుతోంది. జూబ్లీహిల్స్ నుంచి మాగంటి గోపీనాథ్ వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. తొలిసారి 2014లో అనుకుంటా టీడీపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు ఆయన. 2 ఏళ్ల తర్వాత బీఆర్ఎస్ గూటికి చేరారు. ఆ తర్వాత 2018, 2023 ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి బరిలో నిలిచారు గోపీనాథ్. దీంతో బీఆర్ఎస్ పార్టీకి జూబ్లీహిల్స్ బలమైన స్థానంగా ఉంది. ప్రస్తుతం తెలంగాణలో ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్కు జూబ్లీహిల్స్ సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకోవడం కూడా రాజకీయంగా చాలా కీలకమని చెప్పాలి. ఎందుకంటే 2023 ఎన్నికల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించిన లాస్య నందిత కొన్ని నెలలకే కారు ప్రమాదంలో మరణించారు. అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైన పరిస్థితి. ఆ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి గణేష్ విజయం సాధించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయినప్పటికీ గ్రేటర్లో సత్తా చాటిన బీఆర్ఎస్కు ఇబ్బందికర పరిస్థితిగా మారిన పరిస్థితి ఆ ఉప ఎన్నిక ఓటమితో. ఈ క్రమంలోనే గ్రేటర్ హైదరాబాద్లో తమ పార్టీకి పట్టుందని నిరూపించుకునేందుకు జూబ్లీహిల్స్ సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకోవడం బీఆర్ఎస్కు ఆవశ్యంగా మారింది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బరిలోకి గులాబీ పార్టీ ఎవరెవరిని నిలుపుతుంది అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిన పరిస్థితి. బీఆర్ఎస్ అధిష్టానం కూడా జూబ్లీహిల్స్ స్థానం నిలుపుకునేందుకు పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్లాలని భావిస్తుంది. అయితే ఈ క్రమంలోనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి బీఆర్ఎస్ అభ్యర్థుల విషయంలో నలుగురి పేర్లు ప్రచారంలో ఉన్నాయి. ఆ పేర్లలో దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సోదరుడు వజ్రనాథ్ ముద్దు వరుసలో ఉన్నారు. అలాగే మాగంటి గోపినాథ్ సతీమణి సునీత కూడా ఉన్నారు. జూబ్లీహిల్స్ మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి పీజీఆర్ కొడుకు ఆయన ఉన్నారు. రావుల శ్రీధర్ రెడ్డి కూడా టికెట్ ఆశిస్తున్నట్లు తెలిసింది. ముందుగా మనం వజ్రనాథ్ గురించి మాట్లాడుకోవాలి. అన్నకు పార్టీ కార్యక్రమాల్లో ఎప్పుడూ తోడుగా ఉండేవారు ఆయన. నియోజకవర్గంలో సమస్యలు తీర్చే విషయంలో వజ్రనాథ్కు పేరుందని టాక్. బీఆర్ఎస్ పార్టీ కేడర్లో కూడా ఆయనకు మంచి గుర్తింపు ఉంది. గోపీనాథ్ ఫ్యామిలీ సానుభూతిని ఓట్ల రూపంలో కన్వర్ట్ చేయడానికి వజ్రనాథ్ ఉపయోగపడతాడని బీఆర్ఎస్ అధిష్టానం భావిస్తున్నట్లు సమాచారం. అయితే బీఆర్ఎస్లో ఆశావాహుల లిస్టు పెద్దగానే ఉంది. మరి వీరిలో టికెట్ ఎవరికి కేటాయిస్తే బీఆర్ఎస్కు విజయం దక్కుతుంది, వీరు కాకుండా ఇతర నేతలకు ఎవరికైనా అవకాశం కల్పిస్తారా అనే చర్చ కూడా సాగుతున్న పరిస్థితి. మరోవైపు బీఆర్ఎస్ అధిష్టానం నియోజకవర్గంలో అంతర్గత సర్వేలు చేయిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఆ నివేదికల ఆధారంగా అభ్యర్థి ఎవరనే దానిపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. అయితే సానుభూతి కోణం, నియోజకవర్గంలోని సామాజిక సమీకరణాల ఆధారంగా మాగంటి గోపీనాథ్ సతీమణి సునీత ఒకవేళ సుముఖంగా లేకపోయినా ఒప్పించి బరిలోకి దించేందుకు టికెట్ కేటాయిస్తే అది ఎంతమేరకు ఆశించిన ఫలితాలను ఇస్తుంది అనే చర్చ సాగుతోంది. ఎందుకంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్లో లాస్యనందిత మృతితో ఉప ఎన్నిక రాగా ఆమె సోదరి నివేదితకు బీఆర్ఎస్ టికెట్ ఇచ్చింది, ఆమె ఓడిపోయారు. దీంతో సానుభూతి అంశం ఏ మేరకు పనిచేస్తుంది అనేది గులాబీ అధిష్టానం లెక్కలు వేసుకునే అవకాశం లేకపోలేదు. ఇక మాజీ ఎమ్మెల్యే పీజీఆర్ తనయుడు విష్ణువర్ధన్ రెడ్డి కూడా జూబ్లీహిల్స్ టికెట్ ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. 2009లో జూబ్లీహిల్స్ స్థానం నుంచి విజయం సాధించిన విష్ణువర్ధన్ రెడ్డి గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లో చేరారు. నియోజకవర్గంలో పేదలు, మైనార్టీలలో పీజీఆర్కు మంచి పేరు ఉండడంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు బీఆర్ఎస్ అభ్యర్థిగా విష్ణువర్ధన్ రెడ్డి పేరు కూడా ప్రచారంలో ఉంది. విష్ణువర్ధన్ రెడ్డికి పీజీఆర్ కుమారుడిగా మంచి ఫాలోయింగ్ ఉంది. తను మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వాలంటే ఉప ఎన్నికల్లో తన సత్తా చూపించి మళ్ళీ ఫామ్లోకి వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. అందుకే విష్ణువర్ధన్ రెడ్డి టికెట్ ఆశిస్తూ ఉన్నారు. దీనిపై బీఆర్ఎస్ వర్గాల నుంచి ఎటువంటి సౌండు లేదు. ఇక మరో వ్యక్తి రావుల శ్రీధర్ రెడ్డి పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. ఆయన ప్రజలతో ఎప్పుడూ మమేకమవుతూ ఉంటారు. పార్టీ యాక్టివిటీస్లో బాగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. నియోజకవర్గం మీద కూడా మంచి పట్టు ఉంది. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర విద్యా మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్గా కూడా పనిచేశారు రావుల శ్రీధర్ రెడ్డి. ఆయన 2018 ఎన్నికల్లో అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందారు. అప్పుడు ఆయన బీజేపీలో ఉన్నారు. ఆ తర్వాత బీఆర్ఎస్ గూటికి చేరారు. విద్యా మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్గా పనిచేశారు. ఆయన కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో టికెట్ ఆశించే అవకాశం ఉందని తెలుస్తోంది. కాంగ్రెస్ విషయానికి వద్దాము. కాంగ్రెస్లో బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని కైవసం చేసుకోవాలని కాంగ్రెస్ లక్ష్యంగా పెట్టుకుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుంచి జూబ్లీహిల్స్ సీటును కాంగ్రెస్ గెలవలేదు. వరుసగా 3 దఫాలుగా మాగంటి గోపీనాథే గెలుస్తూ వచ్చారు. ఇప్పుడు ఆయన మరణంతో జరగనున్న ఉప ఎన్నికలో ఎలాగైనా విజయం సాధించాలని కాంగ్రెస్ దృఢ నిశ్చయంతో ఉంది. అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన కంటోన్మెంట్ ఉప పోరులో విజయాన్ని ఈ ఎన్నికల్లోనూ పునరావృతం చేయాలని భావిస్తుంది కాంగ్రెస్.
జూబ్లీహిల్స్ బరిలో నిలిచేందుకు కాంగ్రెస్లో నేతలు పెద్ద సంఖ్యలో ఆసక్తి కనబరుస్తున్న పరిస్థితి. 2023లో ఇదే స్థానం నుంచి పోటీ చేసి ఓటమి పాలైన అజారుద్దీన్ తిరిగి తనకే టికెట్ ఇవ్వాలని కోరుతూ ఉన్నారు. అలాగే అక్కడ యువనేత కూడా ఉన్నారు, నవీన్ యాదవ్. ఆయన కాంగ్రెస్లో చేశారు. గతంలో చాలా సందర్భాల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా కూడా జూబ్లీహిల్స్లో పోటీ చేసిన పరిస్థితి. ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి కూడా ఉన్నారు. ఆయన సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత ఆప్తుడు, ప్లస్ ఆయనకి క్యాడర్లో కూడా మంచి పట్టుంది. ఫహీం ఖురేషి, రాములు నాయక్, అంజన్ కుమార్ యాదవ్, మైనంపల్లి హనుమంతరావు, బండి రమేష్, జిహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, ఖైరతాబాద్ నుంచి పోటీ చేసి ఓటమి పాలైన పీజీఆర్ కుమార్తె విజయారెడ్డి, జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి పోటీకి సిద్ధము అంటూ పీసీసీకి సంకేతాలు పంపిస్తున్న పరిస్థితి. అయితే ఇప్పటికే పలువురు నాయకులు సీఎంతో సమావేశమై జూబ్లీహిల్స్ టికెట్ విషయమై మాట్లాడినట్లుగా తెలుస్తోంది. రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు రోహిన్ రెడ్డి పోటీకి సీఎం వద్ద ఆసక్తి కనబరచగా అభ్యర్థిని అధిష్టానం నిర్ణయిస్తుందని తెలిపినట్లు సమాచారం. మరోవైపు గద్వాల విజయలక్ష్మి విషయంలో కూడా సీఎం రేవంత్ రెడ్డిపై ఒత్తిడి పెరుగుతున్నట్లు తెలుస్తోంది. కె కేశవరావు కాంగ్రెస్ అధిష్టానం దగ్గర మంచి పేరుంది ఆయనకు. ఒకవేళ విజయలక్ష్మిని గెలిపించుకుంటే కేశవరావు అధిష్టానాన్ని ఒప్పించి విజయలక్ష్మికి క్యాబినెట్లో బెర్త్ కన్ఫర్మ్ చేసుకునే అవకాశం కూడా లేకపోలేదు. అయితే అభ్యర్థి ఎవరు అన్నది ఢిల్లీ నుంచి సీల్డ్ కవర్లో వస్తుంది కాబట్టి నాయకులకు ముఖ్యమంత్రి ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. అలాగే గత అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ ముఖ్యమంత్రి నినాదంతో ఎన్నికలకు వెళ్లిన తెలంగాణ బీజేపీ కేవలం 8 స్థానాలకే పరిమితమైన సంగతి తెలిసిందే. అందుకే ఈసారి ఆచితూచి వ్యవహరించి జూబ్లీహిల్స్ స్థానం వశం చేసుకోవాలని ప్రణాళికలు రచిస్తూ ఉంది. ఇందులో భాగంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేయించేందుకు సరైన అభ్యర్థి కోసం కమల దళం ముమ్మరంగా మల్ల గుల్లాలు పడుతోంది. ఇక ఈ నేపథ్యంలో బీజేపీ నుంచి బరిలో దిగేందుకు పలువురు నేతలు టికెట్లు ఆశిస్తూ ఉన్నారు. అందులో ప్రధానంగా బీజేపీ నేత కిలారి మనోహర్ పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నట్లు మనకి సమాచారం ఉంది. ఎలాగైనా పార్టీ పెద్దల్ని ఒప్పించి టికెట్ సాధించి జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానాన్ని గెలుచుకోవాలని కిలారి కృషి చేస్తున్నట్లు తెలుస్తోంది. మహిళా నేత జూటూరి కీర్తిరెడ్డి కూడా రేసులో ఉన్నట్లు సమాచారం. అలాగే గత ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి సైతం టికెట్ ఆశిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఆయనకి ఇటీవలే పార్టీ హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు. వీరితో పాటు మరికొందరు నేతలు సైతం బీజేపీ టికెట్ కోసం ప్రయత్నాల్లో ఉన్నారు. మరి వీరిలో బీజేపీ అధిష్టానం టికెట్ ఎవరికి కేటాయిస్తుందో చూడాలి. జూబ్లీహిల్స్ స్థానాన్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలని తెలంగాణలోని అన్ని ప్రముఖ పార్టీలు పావులు కదుపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం కావడంతో ఆ సెగ్మెంట్ను ఎలాగైనా తిరిగి దక్కించుకొని పరువు నిలుపుకోవాలని గులాబీ పార్టీ ప్రయత్నాలు చేస్తూ ఉండగా, అధికారంలో ఉన్న కాంగ్రెస్ మాత్రం ఎలాగైనా జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానాన్ని హస్తగతం చేసుకోవాలని ప్రెస్టేజియస్గా తీసుకున్న పరిస్థితి. బీజేపీ పరిస్థితి కూడా అలాగే ఉంది. సో మొత్తం మీద రాబోయే రోజుల్లో ఉప ఎన్నిక జరిగితే ఏ పార్టీ గెలుస్తుంది అనేది కూడా ప్రజల అభిష్టం మేరకు నిర్ణయం ఉంటుంది. కాబట్టి చూడాలి ఎవరు గెలుస్తారు, ఏంటి, ఎవరు అభ్యర్థిగా నిలబడతారు అనేది.